అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల శీర్షిక మళ్ళీ ఎప్పుడో ఎక్కడో, పదవ భాగం. పది రోజుల వరకు ఉండమంటారా? అవును, జాగ్రత్తగా చూసుకోండి. అఘాయిత్యం ఏమైనా చేస్తుందేమో వెయ్యి కళ్లతో కనిపెట్టుకుని ఉండండి అని చెప్పాడు. నర్సు ఆశ్చర్యపోయింది. మీనాక్షిని కలుసుకోవటానికి నిరాకరించే మనిషికి ఆమె మీద ఇంత జాలి ఎందుకో అనుకున్నది. లేడీ డాక్టర్ మీనాక్షిని పరీక్ష చేసి, you are now all right, మీతో ఇప్పుడు కాస్త సీరియస్గా మాట్లాడదలిచాను అన్నది. మీనాక్షి కళ్ళప్పగించి డాక్టర్ని చూసింది. మీ స్నేహితుడు వసంత్తో వివరంగా మాట్లాడాను. పరిస్థితి గ్రహించాను. మీ మీద జాలి కలగటం వల్ల నేను పోలీసులకి రిపోర్ట్ చేయలేదు. మళ్ళీ ఇటువంటి పని ఇంకెప్పుడూ చేయనని వాగ్దానం ఇస్తారా? అడిగింది డాక్టర్. తల ఊపింది మీనాక్షి. అబద్ధాలు చెప్పి నిజం కప్పిపుచ్చి ఒక మనిషి అనురాగం, ఆపేక్ష సంపాదించి ప్రయోజనం లేదు. నిజం బయటపడితే అది పోతుంది. మీరు ఆయనకి నిజం చెప్పి ఉండవలసింది. ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని స్వీకరించేటంత విశాల హృదయం, గాఢమైన ప్రేమ అతనికి ఉన్నాయో లేదో తెలుసుకోవలసింది. అవి అతనికి లేకపోతే ఎలాగో అతనితో మీరు సుఖపడరు. కనుక అతను మిమ్మల్ని నిరాకరించి వెళ్ళిపోతే చింతించవలసిన అవసరం ఉండేది కాదు. ఇప్పుడు నా నుంచి ఈ విషయం తెలుసుకున్న తర్వాత అతను చాలా షాక్ అయ్యాడు. వసంతేడి కనిపించడేం, ఎందుకు నన్ను చూడటానికి రాడు? అడిగింది మీనాక్షి. లేడీ డాక్టర్ నర్సు వైపు తిరిగి, ఆయన్ని పిలు అన్నది. ఆయన లేరు, నిన్న రాత్రి నుంచి రాలేదు. ఈ ఉత్తరం ఈమెకి ఇవ్వమన్నారు అని కవరు డాక్టర్కి ఇచ్చింది నర్సు. డాక్టర్ కవర్ చూసింది. మీనాక్షికి అని రాసి ఉంది కవర్ మీద. కవరు మీనాక్షికి ఇచ్చింది. మీనాక్షి కవరు చింపింది. అందులో ఇంకో కవరున్నది. ఆ కవరు చింపింది. అందులో పది రూపాయల నోట్లున్నాయి. లెక్క పెట్టకుండా ఆ నోట్లు పక్క మీద పడేసి ఉత్తరం తీసి చదివి వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది. ఏడవకండి, ఏమిటి అన్నది డాక్టర్. ఏడవక ఏం చేయను? అతన్ని నేను ఎంత బాధించానో మీకేం తెలుస్తుంది అని ఉత్తరం డాక్టర్కి ఇచ్చింది మీనాక్షి. ఇంకొకళ్ళ ఉత్తరం చదవటం డాక్టర్కి ఇష్టం లేదు. కానీ రోగికి సంబంధించినది. ఆమెకి తను ఏమైనా సహాయం చేయగలనేమోనని ఉత్తరం చదవటం ప్రారంభించింది.
మీనాక్షికి, ఈ రెండు రోజులు నేను ఎంత క్షోభపడ్డానో నీకు చెప్పినా అర్థం కాదు. నువ్వు పడిన బాధ కన్నా వెయ్యి రెట్లు ఎక్కువ బాధపడ్డాను. నన్ను పెళ్లి చేసుకోవటానికి నువ్వు అభ్యంతరం ఎందుకు చెప్పావో ఇప్పుడు అర్థమైంది. నేను నీచే ఆకర్షింపబడుతున్నానని నీకు తెలిసినప్పుడే నాకు చెప్పి ఉండవలసింది. అలా కాక నాకు ఆశ చూపించి నన్ను ఆకర్షించి నేను పూర్తిగా నీ దాసుణ్ణైన తర్వాత అభ్యంతరం చెప్పటం చాలా నీచమైన పని. అంతేకాదు, రహస్యంగా నువ్వు నీ గర్భం పోగొట్టుకోవటానికి చేసిన ప్రయత్నం మరీ రాక్షసమైన పని. ఒకవేళ ఏమీ గొడవ లేకుండా నీ కడుపు పోయి ఉంటే నాకేమీ చెప్పకుండా నన్ను పెళ్లి చేసుకుని ఉండేదానివి, అవునా? అంటే నన్ను మోసం చేయటానికి నువ్వు సిద్ధపడ్డావు. మోసము రాక్షసత్వము ఉన్న చోట ప్రేమ ఉండటానికి వీల్లేదు. ప్రేమ దైవత్వం, ప్రేమ నిస్వార్థమైనది. నువ్వు ప్రేమించలేవు. నువ్వు నన్ను ప్రేమించలేదని నేను నిశ్చయించుకున్నాను. కనుక ఇక మళ్ళీ నిన్ను చూడదలుచుకోలేదు. నా జీవితం ఏమవుతుందో నాకే తెలియదు. స్పష్టంగా ఏదీ ఆలోచించే స్థితిలో లేను. నువ్వు నన్ను వీలైనంత త్వరగా మరిచిపో. నీకు పుట్టబోయే పిల్లనో పిల్లవాణ్ణో ప్రేమతో పెంచి నువ్వు చేసిన చెయ్యబోయిన పాపానికి పరిహారం చేసుకో. నన్ను మర్చిపోవటం నీకు కష్టం కాదని నాకు తెలుసు. ఈ జీవితంలో నిన్ను నేను మర్చిపోలేను. ఈ జీవితంలో నేను ఇంకొకరిని ప్రేమించలేను. ఈ విషయాలు నాకు తెలుసు. నేను చిత్తక్షోభతో, కంపపు కోతతో జీవితం దుర్భరమై చావలేక బతకలేక జీవోత్సవం అయితే అది నా కర్మ, అంతే. డాక్టర్కి, నర్సుకి, మందులకి నీ వద్ద డబ్బు ఉండదేమోనని, ఉన్నా నువ్వు బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకోలేవేమోనని నూరు రూపాయలు ఈ కవర్లో పెట్టాను. నర్సుకి నూరు రూపాయలు ఇచ్చాను. Good bye Vasant. ఉత్తరం మడిచి కవర్లో పెట్టింది డాక్టర్. అతను మిమ్మల్ని నిజంగా చాలా సిన్సియర్గా ప్రేమించాడు. అదృష్టవంతురాలు మీరు అన్నది. కళ్ళనీళ్లతో మీనాక్షి డాక్టర్ని చూసి, అదృష్టవంతురాలనా? అంతటి ప్రేమని పోగొట్టుకున్న నేను అదృష్టవంతురాలనా అడిగింది. ప్రేమ ఎక్కడికి పోతుంది? వస్తాడు రేపో ఎల్లుండో. అంతగా ప్రేమిస్తున్న మనిషి మిమ్మల్ని క్షమించగలుగుతాడు అని ధైర్యం చెప్పి డాక్టర్ వెళ్ళిపోయింది. వారం రోజుల్లో మీనాక్షికి ఆరోగ్యం వచ్చేసింది. లేచి తిరుగుతోంది. నర్సును పంపించేసింది. వంట చేయటం లేదు. హోటల్ నుంచి తెప్పించుకుంటోంది. పక్క వాటాలో ఎవరో ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు. మీనాక్షి గుమ్మం దాటి బయటికి వెళ్ళటం లేదు. కన్ను మూసుకున్నా, కన్ను తెరిచినా, మెలకువగా ఉన్నా, నిద్రపోయినా, ఏం చేస్తున్నా వసంత స్మరణే ఆమెకి. అతనేమయ్యాడు? నిజంగా తనని మర్చిపోయాడా? తన మీద అసహ్యము ద్వేషము కలిగాయా?
లేడీ డాక్టర్ అతను రెండు రోజుల్లో తిరిగి వస్తాడన్నదే. పది రోజులు దాటిపోయాయి. అతను రాలేదు. ఇక అసలు రాడేమో, తనకి ఇక కనబడడేమో. అతను ఎంత బాధపడుతున్నాడో. బాధ భరించలేక చచ అంత పని చేయడు. పత్రికలు తెప్పించేది. ఏ పత్రికలోనైనా అతని కథ ఉన్నదేమోనని చూసేది. ఎక్కడా అతని పేరు కనిపించేది కాదు. అంత పని చేస్తాడా? ఆత్మహత్య చేసుకుంటాడా? వెక్కి వెక్కి ఏడుస్తోంది. నిద్ర పట్టినా కలలో వసంత్ కనబడతాడు. వసంత్ వసంత్ అని పిలుస్తుంది. తను పూర్వజన్మలో చాలా ఘోరమైన పాపాలు చేసి ఉండాలి. లేకపోతే తన జీవితం ఇలా కాదు. వసంత్ కనిపించకపోయినా, అతను తనని ప్రేమించకపోయినా ఎండిపోతున్న తన బ్రతుకు అలాగే ఎండిపోయేది. నీళ్లు పోసినట్లయి మళ్ళీ చిగురించి బ్రతుకులో ఉత్సాహం, సంతోషం అంటే ఏమిటో, గుండెల్లోనికి వెలుగు వస్తే ఎలా ఉంటుందో ఒకసారి తెలిసాక ఈ నైరాస్యం, ఈ వెలితి, ఈ చీకటి తను ఎలా భరిస్తుంది? రోజులు గడుస్తున్నాయి. నెల దాటిపోయింది. వసంత్ ఇక మళ్ళా కనిపిస్తాడనే ఆశ పూర్తిగా పోయింది మీనాక్షికి. బతకాలనే ఇచ్చ పోయింది. డాక్టర్కి మాట ఇచ్చింది మళ్ళీ అఘాయిత్యం చేయనని. ఏమీ చేయకూడదు. కానీ కాన్పులో తన ప్రాణం పోతే, తన కడుపులో పాప, పాపని పోని ఈ అభాగ్యురాలి కడుపున పుట్టి ఆ పాప మాత్రం ఏం సుఖపడుతుంది? పెరిగి పెద్దయ్యి ఎన్ని కష్టాలు, ఎంత బాధ, ఎంత నరకం అనుభవిస్తుందో. మీనాక్షి తింటుంది, ఊపిరి పీలుస్తోంది, స్నానం చేస్తోంది, బట్టలు వేసుకుంటుంది. ఇవన్నీ ఊపిరి పీల్చినట్లు తన ప్రమేయం లేకుండా ఆలోచించకుండానే చేసేస్తోంది. చావు, చావు వస్తే చావు రావాలనే కోరుకుంటూ ప్రతి గంట గడుపుతోంది. మరో నెల గడిచిపోయింది. ఆరు నెలలు దాటాయి మీనాక్షికి. ఇక మూడు నెలలు గడవాలి అంతే. కాన్పులో తను బ్రతకనని మీనాక్షికి గట్టి నమ్మకం. ఎందుకో తనకే తెలియదు. ఇంకా తెల్లారలేదు. ఎవరో అప్పుడే తలుపు తడుతున్నారు. పాల మనిషి ఇంత త్వరగా రాదే, పని మనిషి కూడా చీకటితో రాదు. ఎవరు? మీనాక్షి లేచి వెళ్ళి తలుపు తీసింది. తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. వసంత్ అన్నది. అతను నిమిషం పాటు ఆమెను రెప్పవాల్చకుండా చూసి బొంగురుపోయిన స్వరంతో, మీనా, నన్ను క్షమించవు అన్నాడు. నిన్ను నేనా క్షమించటం? రా వసంత్ అని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది. అవును, నిన్ను ఆ స్థితిలో వదిలి వెళ్ళినందుకు నేను రాక్షసుణ్ణి, స్వార్థపరుణ్ణి. ఏమాత్రమైనా నాలో మానవత్వం ఉంటే నిన్నలా ఒంటరిగా వదిలి వెళ్ళేవాణ్ణి కాదు అన్నాడు.
కూర్చో వసంత్, నాకు మాటలు రావటం లేదు సంతోషంలో. నేను బ్రతికి ఉండగా మళ్ళీ నిన్ను చూస్తాననుకోలేదు. వసంత్, ఏమయ్యావు ఎన్నాళ్ళు? అడిగింది దీనంగా. మొదట్లో నీ మీద కోపం వచ్చింది. నన్ను మోసం చేశావని, నాకు ముందే చెప్పలేదని, కావాలని ఆలోచించి నన్ను నీ వలలో వేసుకున్నావని నిన్ను తిట్టుకున్నాను. తర్వాత రోజులు దొర్లిపోయాక తెలిసి వచ్చింది మీనా, నీ ప్రేమలో గొప్పతనం. నా కోసం నీలో ఉన్న ఇంకొక ప్రాణాన్ని, నీ కడుపులో పాపాయిని బలి ఇవ్వటానికి సిద్ధపడ్డావు. నేను పెళ్లి చేసుకోమని నిన్ను ప్రాధేయపడినప్పుడు నువ్వు అభ్యంతరం చెప్పేసరికి నేను బాధపడుతుంటే నువ్వు నా బాధ చూడలేక నాకు సంతోషం ఇవ్వటానికి నువ్వు నీ స్వార్థాన్ని చంపుకున్నావు. నా కోసం ఎంత బాధ అనుభవించటానికైనా సిద్ధపడ్డావు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నాలో నేను బాధపడుతూ తర్కించుకుంటూ మదనపడ్డాను. అప్పుడు తెలిసింది నీ ప్రేమలో గొప్పతనం, నిస్వార్థం. అప్పుడే ఎందుకు రాలేదు? అభిమానం వల్ల, నువ్వు నన్ను చీదరించుకుని పొమ్మంటావనే భయం వల్ల అన్నాడు వసంత్ తల వంచుకుని. పిచ్చి వసంత్, నిన్ను నేను ఎప్పుడైనా చీదరించుకోగలనా అన్నది అతని జుట్టు నిమురుతూ. మీనా, ఇంకా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అదేం ప్రశ్న వసంత్, నిన్ను ప్రేమించటం ఎలా మానగలను? నా మీద ప్రేమ కొద్దీ నువ్వు తప్పంతా నీ మీద వేసుకుంటున్నావు. కానీ వసంత్, నీకు నేను అనర్హురాల్ని. మీనా, ప్రేమకి అర్హత అనర్హతలు లేవు అన్నాడు. మీనాక్షి సంతోషంతో నవ్వుతోంది. కళ్ళల్లో నీళ్లు, ఏడుపు కాదు, సంతోషం. మీనా, వీలైనంత త్వరలో మనం పెళ్లి చేసుకుందాం. పెళ్ళా? ఈ స్థితిలోనా? అది ఇప్పుడు నాకు అభ్యంతరం లేదు మీనా. పెళ్లి చేసుకోకుండా మనం కలిసి ఉంటే మన బాంధవ్యం నీతిరహితంగా తోస్తుంది. అటువంటి బాంధవ్యం నేను సహించలేను. కాన్పు కానీ అన్నది నెమ్మదిగా. ఎందుకు అంతవరకు కాచుకోవాలి? ఈ క్షణం నుంచి నిన్ను వదలను. అందుకే మీనా, మనం వెంటనే పెళ్లి చేసుకోవాలి. నా పాపాయి? అడిగింది దీనంగా. నీది కాదు, మన పాపాయి అవుతుంది. నువ్వు నాదానివి, నీ పాపాయి నా పాపాయి అవుతుంది. ఇక వాదించకు అన్నాడు. పదిహేను రోజుల తర్వాత రిజిస్ట్రార్ ఇంటికి వచ్చి మీనాక్షికి వసంత్కి వివాహం చేశాడు. నిండు చూలాలు అయిన మీనాక్షిని విచిత్రంగానూ వసంత్ని కొంచెం అసహ్యంతోనూ చూశాడు. మీనాక్షి స్థితికి అతనే కారకుడని అనుకున్నాడు.
వివాహమైన రెండు రోజుల తర్వాత మైలావూరులో చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని అక్కడికి మారారు. వసంత్ రాసిన రెండు నవలలకి పబ్లిషర్స్ వచ్చి డబ్బు ఇచ్చి తీసుకెళ్లటంతో అతని చేతి నిండా డబ్బు ఉంది. టేబుల్ ఫ్యాన్ కొన్నాడు. మెత్తని పరుపు, దిళ్ళు కొన్నాడు. మీనాక్షిని పక్క మీద నుంచి కదలనివ్వడు. మంచినీళ్లు కావలసినా తనే అందిస్తాడు. బజారుకు వెళ్ళి బిస్కెట్లు, చాక్లెట్లు, ఇంకా ఎన్నో రకరకాల తీపి వస్తువులు తెస్తాడు. తల నొప్పిగా ఉందంటే తల రాస్తాడు. తోచటం లేదంటే కథలు చెబుతాడు. విసుగ్గా ఉందంటే టాక్సీలో బీచ్కి తీసుకువెళతాడు. వసంత్, పోయిన జన్మలో నువ్వు నాకేదో రుణపడి ఉండాలి అన్నది మీనాక్షి. ఏం? నీకు నేను ఏం ఇవ్వగలుగుతున్నాను? గట్టిగా కావలించుకోవటానికి కూడా వీల్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నన్ను పెళ్లి చేసుకుని నన్ను పసిపాపని చూసినట్లు చూసుకుంటున్నావంటే ఇది పూర్వజన్మ రుణానుబంధం కాకపోతే ఏమిటి అన్నది. పోయిన జన్మ విషయం మనకేం తెలుసు? ఎవరు ఎవరికి రుణపడి ఉన్నారో? నాకేమిస్తున్నావా? నీ పక్కన కూర్చోవటం చాలు. నీ కళ్ళల్లోనికి చూడటం స్వర్గం. నీ నవ్వు నాకు వెలుగు. నీ వేళ్ల స్పర్శ ఎంత సుఖం. నీ పెదముల తడిలో ఎంత తీపి. ఇంతకన్నా నాకేం కావాలి మీనా? నువ్వు ఆనందంగా ఉండి నన్ను ప్రేమిస్తే చాలు అన్నాడు ఆమె చెంపలు నిమురుతూ. ఆనందంగానా వసంత్? ఇంత ఆనందం నేను ఎన్నడూ ఎరగను. నాకు అసలు ఈ ప్రపంచంలో ఆనందం వస్తుందనుకోలేదు. వాంఛ లేకుండా ఇలా మనం ఒకళ్ళని ఒకళ్ళం ప్రేమించుకోగలుగుతున్నామంటే మనం గొప్పవాళ్ళమా, లేక మన ప్రేమ గొప్పదా? మన ప్రేమ ప్రేమించగలిగే వాళ్ళంతా గొప్పవాళ్లే మీనా. వసంత్, నాకు భయమేస్తుంది. ఎందుకు? ఈ ఆనందం ఉండదని. నాకంత అదృష్టం లేదు. ఛ, అలా అనకు. నా మాట నమ్ము. నేను ఈ జీవితంలో నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. నువ్వు వెళ్ళవు, కానీ నేను వెళ్ళిపోతానేమో వసంత్. నువ్వు ఎక్కడికి వెళ నువ్వెక్కడికి వెళతావు? నేను వెళ్ళనివ్వను. జాలిగా నవ్వింది. వసంత్, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేను జీవితం భరించలేక ప్రతి క్షణము భగవంతుణ్ణి ప్రార్థించేదాన్ని అన్నది. ఏమని? నాకు బ్రతకాలని లేదని, నన్ను తీసుకువెళ్ళమని, ఈ ప్రపంచంలో నేనిక ఉండలేనని. ఆమె గెడ్డం పట్టుకుని మరిప్పుడో అడిగాడు. భగవంతుడా, తెలియక అప్పుడు అలా కోరాను, క్షమించు. నన్ను తీసుకువెళ్ళక. నేను వసంతిని వదిలి రాలేను. నేను లేనిదే అతను ఉండలేడు అని ప్రతి క్షణము భగవంతుడికి చెప్పుకుంటున్నాను. వింటాడు తప్పకుండా.
ఏమో వసంత్, నా ఈ ముప్పై ఏళ్ల జీవితంలో నాకు అన్నీ కష్టాలే, అంతా దురదృష్టమే. ఎప్పుడూ ఏది జరగకూడదో సరిగ్గా అప్పుడు అవి జరిగాయి. నా అవివేకమో నా కర్మో నాకు తెలియదు. ఇప్పుడు ఇంత స్వర్గానుభవం వస్తే నిజం కాదేమో, ఎప్పుడు పోతుందో అని భయం వేస్తోంది. మీనా, పిచ్చిగా అలాంటి భయాలు పెట్టుకోకు. నువ్వు పడవలసిన కష్టాలన్నీ పడ్డావు. ఇక సుఖము, సంతోషము, తృప్తి తప్ప నీ జీవితంలో ఇక కష్టాలుండవు. నీ మాట నమ్మాలనే ఉంది, కానీ నేను పిరికిదాన్ని అయిపోయాను వసంత్. లేచి కూర్చోవాలన్నది మీనాక్షి. రెండు భుజాలు పట్టుకుని కూర్చోపెట్టాడు. నువ్వు జడ వేసుకోలేవులే, నేను దువ్వుతాను. ఛా, నువ్వేమిటి? ప్రయత్నిస్తాను అని నూనె పూసి తల దువ్వి జడ వేసేవాడు. పండ్లు ఒలిచి తొనలు నోట్లో పెట్టేవాడు. సబ్బుతో ఒళ్ళు రుద్ది స్నానం చేయించేవాడు. పౌడరు వేసేవాడు. బట్టలు తెచ్చి ఇచ్చేవాడు. అన్నం మంచం దగ్గరికి తెచ్చిపెట్టేవాడు. పసిపాపని చూసుకుంటున్నట్లు చూసుకుంటున్నావు. అవును, నువ్వు నా పాపవే, నాకు అన్నీ నువ్వే. నన్ను మరీ గారాబం చేసేస్తున్నావు. రేపు కన్నాక కూడా వంట చేయలేను నువ్వు ఇలా గారం చేస్తే. నువ్వు చేయవద్దు, నువ్వు నన్ను చూడు, నాకు కనబడితే చాలు అంతే. మీనాక్షి వసంత్ ప్రేమను తలుచుకుని ఆశ్చర్యపోయేది. తన తండ్రి కూడా తనని అంత గారాబంగా, అంత ప్రేమగా చూడలేదు. తనకి నీళ్లు పోస్తూ సబ్బు రుద్దుతున్నప్పుడు కూడా అతనికి ఆవేశం రాదు. ఎంతో అనురాగంతో, నిర్మలమైన ప్రేమతో తనని ముట్టుకుంటాడు. ఇదా ప్రేమ? ఎంత గొప్పది! వసంత్ బజారుకు వెళితే అతను తిరిగి వచ్చేంతవరకు మీనాక్షికి ఏమీ తోచేది కాదు. అతని చింపురు జుట్టు, అతని చీకికళ్ళు, సుఖమైన అతని నవ్వు, అతని బిగువైన పెదములు చూస్తూ ఉంటే కానీ తను బ్రతికి ఉన్నట్లు అనిపించేది కాదు. వసంత్, నేను చచ్చిపోతే నువ్వు ఏమైపోతావు అని బెంగగా ఉంది. అలా మాట్లాడకు మీనా, నువ్వు చచ్చిపోతే నేను చచ్చిపోతాను. రోజు కొన్ని వందల మంది, కాదు కాదు కొన్ని వేల మంది స్త్రీలు కంటున్నారు పిల్లల్ని. అందరి విషయం వేరు, నా విషయం వేరు. బుజ్జగించేవాడు, ధైర్యం చెప్పేవాడు. వసంత్, ఒకవేళ నేను చచ్చిపోతే మన ఈ ప్రేమ ఇక్కడతో, ఈ జీవితంతో అంతం అవుతుందా? లేక మళ్ళీ ఎప్పుడో ఎక్కడో మనం కలుసుకుంటామా? మీనా, అలా మాట్లాడకు, నా గుండె పగిలిపోతుంది. అవును వసంత్, నాకు నమ్మకం ఉంది. మనం మళ్ళీ ఎప్పుడో ఎక్కడో కలుసుకుని మళ్ళీ ఇలా ప్రేమించుకుంటాం. అది జ్ఞాపకం పెట్టుకో. అప్పుడు నీ రుణం నేను తీర్చుకుంటాను వసంత్ అని అతనికి చెప్పేది.
రాత్రి పన్నెండు గంటలకి మీనాక్షికి నొప్పులు వచ్చాయి. వసంత్ మీనాక్షిని నర్సింగ్ హోమ్కి తీసుకువెళ్ళాడు ట్యాక్సీలో. లేడీ డాక్టరు, నర్సు మీనాక్షిని డెలివరీ రూంలోనికి తీసుకువెళ్ళి పడుకోబెట్టారు. పది నిమిషాల తర్వాత లేడీ డాక్టర్ బయటికి వచ్చింది. Mister Vasanth? Yes doctor. Complicated కేసులా ఉంది. నేను ఒక్కతిని చేయలేను. పెద్ద డాక్టర్ని పిలవాలి, లేదా పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. వసంత్ మొహం పాలిపోయింది. మీ సలహా ఏమిటి? అడిగాడు. అంబులెన్స్ పిలిపించండి, ఆసుపత్రికి తీసుకువెళ్ళండి. నెత్తురు ఎక్కించవలసి రావచ్చు. అక్కడైతే అన్ని వసతులు ఉంటాయి. సరే అన్నాడు వసంత్. నేను టెలిఫోన్ చేస్తాను అంబులెన్స్ కోసం. ఆసుపత్రిలో నాకు తెలిసిన డాక్టర్కి ఫోన్ చేసి చెబుతాను. ఇంకా ఇప్పుడప్పుడే కాన్పు రాదు. మీరు లోపలికి వెళ్ళి ఆమె పక్కన కూర్చుని ధైర్యం చెప్పండి అన్నది డాక్టర్. వసంత్ కాళ్ళు వణుకుతున్నాయి. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. ఊపిరి ఆడటం లేదు. లోపలికి వెళ్ళాడు. మీనాక్షి మూలుగుతోంది. వసంత్ని చూడగానే చెయ్యి చాపింది. అతను ఆమె చేతిని గట్టిగా పట్టుకుని, భయం లేదు మీనా, ఆసుపత్రికి తీసుకువెళతాను అన్నాడు. అంత బాధలోనూ మీనాక్షి చిన్నగా నవ్వింది. భయం లేదా వసంత్? నాకు తెలుసు నేను బ్రతకను. చెప్పానుగా, భగవంతుడికి నా మొదటి ప్రార్థన వినిపించింది, తర్వాత ప్రార్థన వినిపించలేదు. మీనా, అధైర్యపడకు. ధైర్యంగానే ఉన్నాను. నేను పోతానని నాకు తెలుసు. నువ్వేమవుతావు? నిన్ను వదిలి ఎలా వెళ్ళను? నన్ను నీలా అక్కడెవరు చూసుకుంటారు? నువ్వు లేనిదే నేను ఎలా ఎక్కడికి పోగలను? కళ్ళల్లో నీళ్లు నిండాయి. మీనా, ఊరుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళవు. నీ రుణం తీర్చుకోకుండానే వెళ్ళిపోవాలా? వసంత్, నా వసంత్, ఇది మాత్రం జ్ఞాపకం పెట్టుకో. నేను పోయినా మళ్ళీ వస్తాను. ఈ శరీరాన్ని, ఈ కలుషితమైన శరీరాన్ని వదుల్చుకుని ఆ నాగరాజు ముట్టుకున్న ఈ తోలుని విప్పేసి మళ్ళీ ఇంకొక ఆకారంలో వస్తాను. జ్ఞాపకం ఉంచుకో. నిన్ను కలుసుకుంటాను, నిన్ను ప్రేమిస్తాను. ప్లీజ్ మీనా, నువ్వు ఈ రూపంలో ఉన్నా, ఈ శరీరం వదిలి ఇంకొక రూపంలో ఉన్నా నిన్ను కలుసుకుంటాను వసంత్. కలుసుకుని తీరుతాను. లేకపోతే మన ఈ ప్రేమకి అర్థం లేదు. ఇలాగే ఈ రూపంలోనే ఉంటాం మనం. ఉండకపోతే మళ్ళీ ఎప్పుడో ఎక్కడో కలుసుకుంటాం వసంత్. అది జ్ఞాపకం ఉంచుకో అంటున్నది మీనాక్షి. అంతలో అంబులెన్స్ వాళ్ళు స్ట్రెచ్చర్తో వచ్చారు.
తెల్లవారబోతోంది. దూరాన రోడ్డు మీద మోటార్ కార్ల ఇంజన్ హోరు, ఆసుపత్రి ఆవరణలో చెట్ల మీద పక్షుల కిలకలలు వసంత్కి వినిపించటం లేదు. అతని మనసంతా డెలివరీ రూంలో మీనాక్షితో ఉన్నది. బయట తలుపు దగ్గర తారట్లాడుతున్నాడు. నర్సులు వెళుతున్నారు, డాక్టర్లు వెళుతున్నారు, వస్తున్నారు. ఎవరిని అడిగినా క్రిటికల్గా ఉంది కండిషన్ అంటున్నారు. సూర్యుడు పైకి ఎగపాకుతున్నాడు. ఎనిమిది గంటలు దాటింది. పెద్ద డాక్టరు, చిన్న డాక్టరు ఇద్దరూ వచ్చారు డెలివరీ గదిలో నుంచి బయటికి. వసంత్ భుజం మీద చేయి పడింది. డాక్టర్ ఎలా ఉంది? అడిగాడు వసంత్. సారీ, మా సాయశక్తులా ప్రయత్నించాము. కనీసం తల్లి ప్రాణమైనా కాపాడుదామని వీల్లేకపోయింది. తల్లి పిల్ల ఇద్దరూ పోయారు. దైవ సంకల్పం. మనుష్యులం మనం ఏం చేయగలం? వసంత్ తల మీద కొండపడ్డట్లయింది. ఏమిటి, ఏమంటున్నారు? అడిగాడు అరుస్తూ. ఇంటర్నల్ హెమరేజ్ వచ్చింది, ఏమీ చెయ్యలేకపోయాం అంటున్నది డాక్టర్. అందర్నీ తప్పించుకుని ఒక్క పరుగు తీశాడు లోపలికి. కాళ్ల నుంచి మెడ వరకు దుప్పటి కప్పుకుని పడుకుని ఉన్నది మీనాక్షి. మొహం వికృతంగా లేదు, శాంతంగా ఉంది. మీనా, మీనా అన్నాడు ఆమె చెంపలని అరచేతుల్లో పెట్టుకుని. మళ్ళీ ఎప్పుడో ఎక్కడో కాచుకో అన్నట్లు వినిపించింది. అవును మీనా, మనం మళ్ళీ ఎప్పుడో ఎక్కడో కలుసుకుంటాం. మాట తప్పవు కదూ, కలుసుకుంటావు కదూ, మళ్ళీ ఎప్పుడో ఎక్కడో అంటూ ఆపరేషన్ టేబుల్ మీద తలపెట్టి భోరున ఏడ్చాడు వసంత్. సమాప్తం. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. నవల విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.